తాటిపండుతో తాటి రొట్టె, బూరెలు, గారెలే కాకుండా ఇలా అద్భుతంగా కేక్ను కూడా తయారు చేసుకోవచ్చండి. బేకరీల్లో అయితే వెనిలా కేక్, చాక్లెట్ కేక్ దొరుకుతుంది, కానీ తాటి కేక్ అయితే అస్సలు దొరకదండి. ఇందులో ఇంకో స్పెషల్ ఏంటంటే మైదా కానీ పంచదార కానీ వాడకుండా ఈ కేక్ని తయారు చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుంది. సంవత్సరంలో రెండు మూడు నెలల పాటే దొరికే ఈ తాటిపండుతో చాలా రకాల వెరైటీ వెరైటీ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఈ కేక్ అయితే స్పంజీగా ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండానే న్యాచురల్ గానే మనం తయారు చేసుకోవచ్చు. కేక్ చాలా స్పంజీగా సాఫ్ట్ గా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకు బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం రండి. నేను ఇక్కడ పెద్ద సైజు రెండు తాటిపళ్ళు తీసుకున్నాను. తాటిపండుతో చేసిన చాలా రకాల వంటకాలు ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. తాటిపండును శుభ్రంగా నీళ్ళతో కడిగేసి పైనున్న ముచ్చుకుని తీసేయాలి. చుట్టూ ఉన్న తొక్కను ఇలా వలిచేసుకోవాలి. తాటిపండుకున్న మూడు టెంకలను ఇలా సెపరేట్ చేసుకోవాలి. క్యారెట్ తురుముకునే పళ్ళెం తీసుకుని టెంకను వేళ్లతో ఇలా నిమురుకోవాలి. టెంకను పళ్ళెం మీద ఈ విధంగా పామితే పేసం చాలా ఈజీగా సెపరేట్ అయిపోద్ది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి ఇది సింపుల్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఇలా తాటిపండులో ఉన్న గుజ్జంతా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ముందుగా తీసుకున్న తాటిపండు పేసాన్ని ఒక కప్పుతో కొలుచుకుని వేసుకోవాలి. బెల్లం తాటిపండు పేస్ట్ అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే బెల్లం అంతా పూర్తిగా కరిగిపోతుంది. నేను ఇక్కడ పావు కేజీ చిన్న కుక్కర్ తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలాంటి బటర్ పేపర్ ఒకటి వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. కేక్ చేసే పది నిమిషాల ముందు మంటను మీడియంలో పెట్టి అట్ల పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని రెండు కోడిగుడ్లను పగలగొట్టుకుని వేసుకోవాలి. ఎగ్ స్మెల్ రాకుండా హాఫ్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఈ ఎగ్స్ బాగా నొరగొచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఎగ్స్ని బాగా బీట్ చేస్తే కేక్ మరింత సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న బెల్లం తాటిపండు పేస్ట్ని ఇందులో వేసేసేయాలి. ఈ తాటిపండు పేస్ట్ ఎగ్స్లో బాగా మిక్స్ అయ్యేలా మరొక నిమిషం పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు పావు కప్పు నూనెని యాడ్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న మిశ్రమంలోకి ఇలాంటి జల్లెడ ఒకటి పెట్టుకుని ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి పూర్తిగా చల్లించేసేయాలి. ఇలా పిండిని పూర్తిగా చల్లించిన తర్వాత స్పాచులాతో చూపించిన విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో పిండిని కలుపుకోవాలి. స్పాచులా లేనట్లయితే పిండిని ఒకే డైరెక్షన్లో విస్కర్తో కలుపుకోవచ్చు. ఈ పిండిని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కుక్కర్లోకి వేసేసేయాలి. ఒకటి రెండు సార్లు ఈ విధంగా ట్యాప్ చేయాలి. కుక్కర్కున్న గ్యాస్ కట్ ఉంచి విజిల్ మాత్రమే తీసేయాలి. మూత పెట్టేసి ముందుగా ప్రీహీట్ చేసుకున్న పెనం మీద పెట్టి యాభై నుంచి యాభై ఐదు నిమిషాల పాటు కేక్ని మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. అంతేనండి, తాటిపండుతో చేసిన కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేసుకుని కేక్ పూర్తిగా చల్లారిన తర్వాతనే వేరొక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ కేక్ నార్మల్ కేక్స్ కన్నా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you for watching.